సాతానుగాడి బెదిరిపోయే దేనికి చెప్పనా? వాక్యం అనే ఖడ్గానికే భయపడతారు. చాలా మంది ఈ పదాలు ఎరుగక చాలా మంది సాతానుగాడిని ఎలా ఎదిరిస్తామంటారంటే చెప్పండి, ప్రార్థనా శక్తి ఉండాలి బిడ్డ అన్నారు.
ఏ బిడ్డ?
ప్రార్థనా శక్తికి ఆడు వెళ్ళడో. మళ్ళీ ఇదేమనుకున్నా మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా పర్లేదు, వాడు ప్రార్థనా శక్తికి వెళ్ళడు, ప్రార్థనా శక్తికి వాడు వెళ్ళడు. వాడితో బ్యాటిల్ గ్రౌండ్ లో ఫైట్ చేసేది ఒకే ఒక్కటే వాక్యం. వాడు తంత్రాలు ఎదిరించాలంటే నీకు కొంత కవచాలు ఉండాలి. మన శత్రువులు ఎవరనుకుంటున్నామంటే రోమా ప్రభుత్వం అనుకుంటున్నాం. మన శత్రువులు ఎవరంటే ఇలలో ఉన్న ప్రభుత్వాలు అనుకుంటున్నాం. మన శత్రువులు ఎవరంటే మతోన్మాదులు అనుకుంటున్నాం. మన శత్రువులు మనుషులు కాదు. మన శత్రువు ఎవడంటే ఆడు అపవాది కాడు. వాడు వీరిని బినామీలుగా ఉపయోగించుకుంటాడు. అంటే ప్రభుత్వం వాడికి ఒక బినామీ, వ్యక్తుల వాడికి ఒక బినామీ, మతం ఒక బినామీ, విగ్రహం ఒక బినామీ. ఇవి బినామీలు మాత్రమే, అసలోడు అనుకున్నాడు. వాడు ఎవరిని ఎలా ఆడించాలో వాడు ట్రిక్ ఉపయోగిస్తాడు. తంత్రం, ట్రిక్ అంటే ప్రభుత్వానికి ఒక ట్రిక్ ఉపయోగిస్తాడు. ఎవరిని ఎలా ఉపయోగించుకున్నాడు ఉపయోగించుకుంటాడు. వాడిని ఎదిరించాలంటే ఏం చెయ్యాలి? కొన్ని ఐటమ్స్ మనం ధరించుకోవాలంట. ఏం ధరించుకోవాలంటే ఎగ్జాంపుల్కి రోమా సైనికుని చూడండి అన్నాడు. ఒకసారి చూపించాము. రోమా సైనికుని చూడండి. ఆ సైనికుడు ధరించుకున్నవన్నీ అవి భౌతికంగా మనకు కనబడుతున్నాయి. సేమ్ మనల్ని వేసుకుని తిరగమని కాదు. అవి వేసుకుని తిరిగితే తిరగనిస్తారు మనల్ని. అవి వేసుకుని రండి వచ్చేవారం చర్చికి కూర్చోగలరా? కత్తి అడ్డు వచ్చేది, కూర్చుంటారా? కత్తి ఇక్కడ ఉంటుంది. నడుతున్నా. అవి వేసుకుంటే ఎగ్జాక్ట్గా లిటరల్గా వేసుకుని రమ్మని కాదు, అవి చూపిస్తూ దాన్నే సింబాలిక్ లాంగ్వేజ్ అంటారుగా. అంటే రూపకలంకారంగా ఒక అర్థం కాని విషయాన్ని అర్థమైన వస్తువులతో అర్థమైన ఉదాహరణలు చూపిస్తూ మాట్లాడేదాన్ని సింబాలిక్ లాంగ్వేజ్ అంటారు. అంటే దీన్ని చూస్తూ మనకు అర్థం కావాల్సిన ఆత్మీయ విషయం ఏదో ఉంది. ఏముందంటే ఆయన ఎలిమెంట్ చూడమంటున్నాడు, ఆయన మైమరుపు చూడమంటున్నాడు, ఆయన డాల్ చూడమంటున్నాడు, ఆయన బాడీకి వేసుకున్న కవసాన్ని చూడమంటున్నాడు, ఆయన పాదాలకు వేసుకున్న షూస్ చూడమంటున్నాడు, ఆ చెప్పులు చూడమంటున్నాడు. ఇవన్నీ దేనికంటే ఆత్మీయత జీవితంలో కూడా ఈ పట్టు ఉండాలంట. అంటే సైనికుడి వలె ఉండాలట. ఒక ఉదాహరణ చెప్తాను, ఇదంతా ఎవరైనా, ఎందుకంటే అది వేరే లెసన్. అది పౌలు గారు మిలిటరీని టార్గెట్ చేస్తూ ఆ రోజు ఎఫెసీలకి ఎందుకు ఈ లెసన్ చెప్తున్నాడంటే, ఎఫెసీ పట్టణంలో ఈ బెటాలియన్స్ ఎక్కువ ఉండేవారట. ఎక్కడ? వాళ్ళకి త్వరగా అర్థమవుద్ది ఈ టెర్మినాలజీ. ఏది మనకు అర్థమవుదేమో కానీ ఏదో చెప్తున్నాడు ఆర్మీ కోసం అనుకుంటాం, కానీ వాళ్ళకి చాలా త్వరగా పాయింట్ స్ట్రైక్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు 24 అవర్స్ ఎవరిని చూస్తారు చెప్పండి, ఆ సైనికులను చూస్తారు కనుక వాళ్ళకి అదే పోలుస్తూ అదే చూపిస్తూ సత్యం అనే దట్టి, దట్టి అంటే ఏంటి? బెల్ట్. ఆ బెల్ట్ బాగుంటే సత్యం అనే దట్టి అంటే నేను స్ట్రాంగ్గా ఉండాలంటే ముందు నా బెల్ట్ ఉండాలి. యోబు గారు శ్రమలు వచ్చినప్పుడు లూజ్ అవుతాడు తెలుసుగా. నేను అనవసరంగా పుట్టాను, మా అమ్మకు పుట్టాను, చీకట్లో రాలిపోతే బాగుండు, రోజు చూడకపోతే బాగుండు, నా పుట్టినరోజు లేకపోతే బాగుండు, నాకు డెత్ డే అయితే బాగుండు, ఇలాంటి పరాకు మాటలన్నీ మాట్లాడతాడు. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడు ఎవరైనా అప్పుడప్పుడు మనం లూజ్ మాటలు మాట్లాడేస్తాం. ఎంత భక్తులైనా ఎంత ప్రసంగికులైనా ఎవరైనా కానీ జరగాల్సిన నష్టం మనం జరిగితే అనవసరంగా పుట్టాం అంటాం మనం, ఖచ్చితంగా అంటాం. యోబు గారు కూడా అన్నారు. ఏమన్నారంటే, మా అమ్మ గర్భంలో నేను ఉన్నప్పుడు మాయగా జారిపోతే బాగున్నప్పుడు దేవుడు వాడిని పదమని తెచ్చిన యోబు లే నీ నడుము బిగించుకో అన్నాడంటే ఒక మనిషి స్ట్రాంగ్ ఉండాలంటే ఫిట్నెస్ ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఇక్కడ దానికి ఒక దట్టి ఉంటుంది. అంటే చూడండి, వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్నప్పుడు కానీ బెంచ్ ప్రెస్లు చేస్తున్నప్పుడు కానీ ఒక బెల్ట్ పెట్టుకుంటారు. ఇదే బెల్ట్ ఎంత పెద్ద ఉందనుకుని మీరు పెట్టుకోకండి, అది వాళ్ళకి వాళ్ళు వెయిట్ ఎత్తున్నారు కనుక. ఆ బెల్ట్ ఎందుకంటే నడుము ఫిట్గా ఉండాలి. ఎందుకంటే మనకి ఏదో చెప్తారు దానికి L3 L4 B4 ఏవో ఉంటాయి, అవన్నీ చిన్న చిన్నవి అంకులు తెలుసు అనుకుంటా అవన్నీ. అదేమైనా పురుక్కు మందంటే ఇంక అంతే సంగతులు, మంచానికే పరిమితం. ఇంకా అవన్నీ జాగ్రత్తగా మనం మెయింటైన్ చేయడానికి దానికి ఒక బెల్ట్ అంటే మనం స్ట్రాంగ్గా రణరంగంలో బ్యాటిల్ గ్రౌండ్లో నిలబడాలంటే ముందు చెప్పండి ఇది ఫిట్నెస్ ఉండాలి, దానికి ఫిట్నెస్ ఉండాలట. ఆ బెల్ట్లో ఏముంటుందంటే ఆ బెల్ట్ లోపల కత్తి ఎడతారట. ఏ కత్తి? వాక్యం అనే కత్తి. ఇప్పుడు చెప్పండి, నేను స్ట్రాంగ్గా ఉండాలి. పౌలు గారు పోలుస్తున్నారు, ఆత్మీయంగా నేను స్ట్రాంగ్ ఉండాలి. స్ట్రాంగ్ ఉన్న నా దగ్గర చెప్పండి వాక్యం అనే కత్తి ఉండాలి. ఎవడి మీదకి స్వామి నేను ఈ కత్తి తిప్పేదంటే ఆడు. ఎవడు చెప్పండి? ఆడి మీద. నువ్వు ఎవడి మీద పడితే ఆడి మీదకి ఎత్తే, ఎవడి మీద చెప్పండి? ఆడు. ఆడి మీదకి కత్తి ఎత్తాలి. వాడి మీదకి ఒకే ఒక్క వాడిని ఎదిరించేదంటే ఆత్మీయ ఖడ్గం అన్నాడు. ఏంటి చెప్పండి? ఆత్మీయ ఖడ్గం. సాతానుగాడి బెదిరిపోయే దేనిక చెప్పనా? వాక్యం అనే ఖడ్గానికే భయపడతారు. చాలా మంది ఈ పదాలు ఎరుగక చాలా మంది సాతానుగాడిని ఎలా ఎదిరిస్తామంటారంటే చెప్పండి, ప్రార్థనా శక్తి ఉండాలి బిడ్డ అన్నారట. ఏ బిడ్డ? ప్రార్థన నడుతున్నాను, ప్రార్థనా శక్తిగా ఆడు వెళ్ళడో. మళ్ళీ ఇదేమనుకున్నా మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా పర్లేదు, వాడు ప్రార్థనా శక్తికి వెళ్ళడు, ప్రార్థనా శక్తికి వాడు వెళ్ళడు. వాడితో బ్యాటిల్ గ్రౌండ్లో ఫైట్ చేసేది ఒకే ఒక్కటే వాక్యం. నువ్వు వాడి దగ్గరికి వెళ్ళి ఏసు రక్తం జై, ఏం చేస్తావు చెయ్యి అంటే పాకలోకి రా అంటాడు వాడు. అక్కడికి ఎందుకు అంట, ముగ్గు ఉంది రా కూర్చొని నడుతున్నాడు. నువ్వు నడుతుడు ఏసు రక్తం జై ఏం చేస్తావు అంటాడు, ఏదో ఒకటి చేస్తాడు వాడు. అక్కడ మంత్రాలు సూత్రాలు కూడా అస్సలు కుదరవు కాక కుదరవు. హిందీలో ఏదో స్లోగన్ ఉంటుంది, బోలో యేసు మహారాజుకి చెప్పండి అంటే పోడాడు. నువ్వు బోలో అన్నా పోడు చెప్పండి, ఏసు రక్తం జై మేక మాసమే బలం అన్నాడు అంటాడు ఎవడు. పోడు, నువ్వేమన్నా పోడు, రాకో యేసు నామం ఆజ్ఞాపిస్తున్నాను రాకన్నా పోడు. నువ్వు ఎలాంటి పదాలు ఉపయోగించినా పోడు. కొన్ని పదాలు మనం తెలియకుండా మాట్లాడతాం. ఇదిగో నువ్వు రాకు మా దగ్గరకు, రాకు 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 మా దగ్గరికి అని డైలాగ్ చెప్తే పోరు. నేను అడుగుతున్న ఒక ఉదాహరణ మీకు అర్థం కావాలి. యుద్ధ భూమిలోకి పోయి డైలాగులు చెప్తే శత్రువు ఆగుతాడా? యుద్ధ భూమిలో డైలాగులు కదరా అయ్యా చెప్పండి. యుద్ధ భూమిలో డైలాగులు కాదు చెప్పండి, చెప్పండి. కత్తి, నువ్వు కత్తి తీయకుండా ఏసు రక్తం చేయి చెప్పండి, ఏం చేస్తావు చేయి అంటే వత్తనా పాకలోకి వెళ్దాం అంటాడు. రాడా చెప్పండి.
ఖచ్చితంగా వస్తాడు వాడు, నడుతాడు. అక్కడ డైలాగులు కుదరు, అక్కడ ఒప్పుకోడు, అక్కడ డైలాగులు చెప్పకూడదు. మరి ప్రార్థన దేనికి? ప్రార్థన దేనికి? దేవుడు నీకు శక్తినిమ్మని దేవునికి ప్రార్థన చేయాలి తప్ప సాతానుగాడి మీద విజయానికి ప్రార్థన చేయకూడదు. దేవుడికి ప్రార్థన చేస్తే ఏమిస్తాడు? ఇదిగో ఈ కవచం అంతా చూసారా, ఈ కవచాలన్నీ ఇచ్చి బిడ్డ ఇవి ధరించుకో, నువ్వు వాక్యంలో పట్టు సాధించు. వీడితో ఫైట్ చేసిన రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. వీడితో ఫైట్ చేసిన రికార్డెడ్ ఎవిడెన్స్ లో హీరో ఎవరు తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. వాడితో ఫైట్ చేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వాడితో ఎలా ఫైట్ చేశాడు చెప్పండి? వాక్యం. వాడేమన్నాడు తెలుసా? నువ్వు దేవుడి కుమారుడు అయితే ఇక్కడి నుంచి దూకు, అదో పెద్ద యుద్ధం. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వాడికి మళ్ళీ కత్తి తీసేమన్నాడు చెప్పండి? దేవుణ్ణి శోధింపకూడదు సుమా అన్నాడు. ఫాక్మని కొట్టాడు అండి. రెండోది, నువ్వు దేవుడి కుమారుడైతే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకుని నువ్వు భుజించంటే వెంటనే ఆయన మళ్ళీ కత్తి తీశాడు. మనుష్యుడు రొట్టె వలన కాదు, మనుషుడు ఆహారం వల్ల బతకడు, మనుష్యుడు దేవుడి మాట వల్ల. ఆయన శాసిస్తే నా వృద్ధాప్యమందు కూడా నా సత్తువు తగ్గకుండా బతుకుతుంది. అంతే చూడండి, నాకు రోగం అవసరం లేదు, నాకు బాధ అవసరం లేదు, నేను చనిపోవాలని దేవుడు డిసైడ్ అయితే నాకు ఏ ప్రాబ్లం లేకపోయినా చచ్చిపోతాను. నేను బలమైన రొట్టెలు తిని మొలకెత్తిన విత్తనాలు తిన్నా నేను బతకాలనుకున్నా ఆయన చచ్చిపోవాలని డిసైడ్ అయితే నేను చచ్చిపోతాను. చచ్చిపోతాను చెప్పండి. మోసేకు సత్తువు తగ్గలేదు, కంటి చూపు మందగించలేదు. అయినా దేవుడు అన్నాడు, ఆ మొరియా ఆ పర్వతాలు ఏవైతున్నావో ఆ పర్వతం కనుమ నువ్వు మోసే, నువ్వు చనిపోతావు అన్నాడు. చనిపోయాడు లేదా? వేదొచ్చి చనిపోయాడా? బాధ వచ్చి చనిపోయాడా? ఇబ్బందే చనిపోయాడా? ప్రమాదం జరిగి చనిపోయాడు? దేవుడు అన్నాడు, చనిపోయాడు. మనిషి ఎలా బతుకుతాడంటే ఫిట్నెస్ని బట్టో, మనిషి ఫుడ్ని బట్టో, మనిషి అనుకున్న దాన్ని బట్టో కాదు. దేవుడు అనుకుంటే బతుకుతాడు, దేవుడు తీసేయాలనుకుంటే వెళ్ళిపోతాడు. ఆ రోజు ఆడికి ఆన్సర్ చెప్పాడు, నువ్వు రొట్టె తింటే బతుకుతాడు అంటున్నా బెటరా, రొట్టె వల్ల కాదు చెప్పండి, దేవుని మాట వల్ల బతుకు. ఇప్పుడు చెప్పండి, వాడితో ఫైట్ చేయాలి అంటే మళ్ళీ చెప్తున్నాను, ప్రేయర్ లైఫ్ కాదు. ప్రేయర్ ఎవరికి చేయాలి? దేవుడికి. యుద్ధం ఎవరితో చేయాలి? మనం ఏం చేస్తున్నాం? రివర్స్ చేస్తున్నాం. దీని గురించి యాకోబు గారు ఏమైనా ఎవరిని ఇచ్చాడంటే ఇచ్చాడు. ఒకసారి చూడండి, యాకోబు పత్రిక 4వ అధ్యాయం, యాకోబు పత్రిక 4వ అధ్యాయం. ప్రేయర్ తక్కువ చేయట్లేదు, ప్రేయర్ చేయాలి. ఎఫెసీ పత్రిక కూడా చెప్పాడు, ప్రేయర్ చేయాలి, కానీ దేవుడికి చేయాలి. వాడిని ఎదిరించాలంటే నీ దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం వాక్యం నేర్చుకోవాలి. కిందకి యాకోబు పత్రిక చూడండి ఒకసారి, 4వ అధ్యాయం 7వ వచనం. అది చెప్పండి, దేవుడికి లోబడాలి చెప్పండి, అపవాదిని ఎదిరించాలి. దేవునికి లోబడాలి, అపవాదిని ఎదిరించాలి. దేవుడికి ప్రార్థన. ఇప్పుడు చెప్పండి, లోబడే వ్యక్తుల్ని ఏమంటారు? లోబడే వ్యక్తుల్ని ఏమంటారు తెలుసా? లోబడే వ్యక్తుల్ని, నా పైన ఒక కమాండర్ ఉన్నాడు, నా కమాండర్ ఎవరంటే చెప్పండి, దేవుడు. ఆయన నా కమాండర్ అయితే ఆయన కింద పనిచేస్తున్న సైనికుడు ఎవరంటే నేను. నా కమాండర్ ఏదో ఆజ్ఞాపిస్తే అది చేస్తాను. ఇప్పుడు ఆడి మీదకి కత్తి తీసి తిప్పమన్నాడంటే నాకు కత్తి తిప్పడం తెలియాలి. తెలియాలొద్దా? సాతాను కానీ మనం ఎందుకు ఎదిరించలేమని చెప్పనా? మనం కత్తి తోడడం తెలదు మనకి. కత్తి అని చెప్పండి, ఆడెవడో ఊరు వెళ్దాం అనుకున్నాడంట, వెళ్ళనా వద్దని ప్రార్థన చేశాడట, దేవుణ్ణి అడుగుదాం అనుకున్నాడట, ప్రార్థన చేశాడట. ప్రార్థన చేసి ఇలా కొట్టి ఇలా తీసిన వెంటనే ఒక రెఫరెన్స్ వచ్చిందంట. అంతటా అతడు లేచి బయలుదేరుననగానే వెంటనే ఊరు వెళ్ళిపోయాడట. ఆ కింద చదవలేదు. అంతటా అతడు లేచి ఎక్కడికి వెళ్ళాడు? ఊరేసుకోవడానికి పోయాడు. ఆ చదవు నువ్వు కిందకి, నువ్వు ఆ చదవు. బైబిల్ అలా చదవకూడదు. కత్తి అలా తిప్పుతున్నాడు, నీ ఇష్టం వచ్చినట్టు తిప్పుతున్నావు, వాక్యాన్ని ఇష్టం వచ్చినట్టు తిప్పుతున్నావు. అలా తిప్పొచ్చా? నువ్వు కత్తి తిప్పు నీకు రావాలి. బ్యాటిల్ గ్రౌండ్లో నిలబడ్డావంటే వాడెప్పుడు నీ కుటుంబం మీద, నీ మీద, నీ వ్యక్తిగత జీవితం మీద, నీ భక్తి జీవితం మీద, నీ వ్యాపారం మీద, నీ చదువుల మీద, నీ ఏజ్ మీద, అన్నిటి మీద ఆడు కన్నేస్తున్నాడు. ఆడు రెడీగా ఎక్కడికక్కడే ఎవరు రెడీగా ఉన్నాడు తిప్పడానికి. వాడిని ఎదుర్కోవడానికి నువ్వు స్ట్రాంగ్గా నిలబడాలి అంటే నీకు వాక్యం మీద పట్టుండాలి, ఆ కత్తి తట్టుకోవడం తెలియాలి. మనకు తెలుస్తుందా చెప్పండి? మత్తయి సువార్తలో ఉన్న రెఫరెన్స్ మార్కులు ఎదుగుతాం, మార్కులు ఉన్న రెఫరెన్స్ మత్తయిలు ఎదుగుతాం. ఇలాంటి మాట కూడా బైబిల్లో ఉందా అన్నట్టు చూస్తాం కొన్ని రెఫరెన్స్ మనం. ఎంత పట్టో. ఆడెవడో పెళ్లి చూపులకి వెళ్ళాడంట. పిల్ల కోసం తెగ చెప్పేస్తారండి, ఎప్పుడు లేని పక్కింటి బంగారం తెచ్చేస్తారు, అన్నీ వేస్తారు, అన్నీ చేసి ఆ పిల్ల కోసం చెప్పారు, మా అమ్మాయి ఒకటిలో చాలా బాగా పాడుతుంది, వాక్యం పాస్టర్ గారు చెప్తున్నప్పుడు స్పీడ్గా చదివేస్తుంది అన్నాడట. ఆ నాలాంటి అడిగాడు, ఆహా అంత బాగా చదివేస్తుందా, అయితే హోషేయ గ్రంథం ఎక్కడ తీయమనండి అన్నాడు. అది అందంట. అదే తూచి అడుగుతున్నాను, నీకు పుస్తకాలు ఎక్కడ ఉన్నాయో తెలియదు, అడుగుతున్నాను రెఫరెన్స్ ఎక్కడ ఉన్నా తెలియదు, ఏదీ తెలియదు. ఇప్పుడు దయ్యం కూడా వస్తే ప్రార్థన చేసుకుంటున్నాను ప్రభువా, ఆడు పోవును కాకంటే ఆడు పోడు బిడ్డ అంటాడు. ఆడు గుర్తుపెట్టు, లే అంటాడు, లేతాడు లేడా చెప్పాడు. లిటరల్గా రాడుగా చెప్తున్నాను, వాడు వస్తాడు. వాడిని ఎదిరించాలి అంటే ప్రాక్టికల్గా ఒకటే, వాక్యం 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 వాక్యం. దేవుడికి ప్రార్థన చేయాలి, ఆయన దగ్గర బలం పొందుకోవాలి, వాక్యం మీద పట్టు సాధించాలి. కత్తి, ఆత్మ, వాక్యము, కత్తిని మనం ఎప్పటికప్పుడు సిద్ధపరచుకోవాలి. అప్పుడు ఈ సొసైటీలో చెప్పండి వాడిని ఎదిరించగలం. కానీ దీన్ని మార్చేశారు, డైలాగ్ చెప్తున్నారు, యేసు నామమున నిన్ను బంధిస్తున్నాను పో అన్నాడట. ఆడన్నాడు బంధించి చూసుకుందాం అన్నాడు. యేసునామం బంధిందాన్ని బంధించి పడిపోతాడు, నువ్వు పౌలువా నువ్వు? యేసు నామము నిన్ను బంధిస్తున్నా అంటాడు, పోతాడా? చాలామంది ఏమన్నారంటే ఇప్పుడు ఏం దయ్యాలు అలా ఏం పట్టవండి, అలా ఏం లేదు అంటున్నారు. అంత లేదు, మనకు తెలదు. ఇంకా మొదటి శతాబ్దంలో ఉన్న, బాగా వినండి, మొదటి శతాబ్దంలో మనుషులకి దయ్యాలు పట్టాయా లేదా? ఇప్పుడు పట్టవనడానికి ఏమైనా రెఫరెన్స్ ఉందా? దాని మీద డిఫెన్స్ వద్దు, ఒక మాట మాత్రమే జ్ఞాపకం చేస్తున్నాను. ఏమో వాడు ఎలా పడుతున్నాడో మనకు తెలియదు, వాడు ఏం యాంగిల్ మార్చాడో మనకు తెలియదు, కానీ వాడు మనుషులకి ఏదో విధంగా పడతాడు. కాకపోతే కొంచెం యాంగిల్స్ మార్చుంటాడు. పడడా? ఖచ్చితంగా పడతాడు. వీడు ఎప్పటి వరకు ఉంటాడంటే యేసు ప్రభు వచ్చేంత వరకు ఉంటాడు.
ఆయన ఆగమన ప్రకాశం వీడు ఆవిరి ఎంత పోయేంత వరకు ఉంటాడు. ఇంకేమున్నాయి? ఇప్పుడు బాగా వినండి. ఆ రోజుల్లో మనం చూస్తుంది రోమ్ సైనికుల దగ్గర ఏముందంటే శిరస్సు ఉంది, శిరస్థానం ఉంది, శిరస్థానం ఉంది. వారి యొక్క భుజాలకు తొడుక్కునే మోపురాలు ఉన్నాయి, వారెట్టుకునే డాల్ ఉంది, ఈ కత్తి ఉంది. ఇవన్నీ చూపిస్తూ ఆత్మీయంగా సాతానుగడు మనం చూస్తే చెప్పండి అంత స్ట్రాంగ్గా కనబడాలంట. కానీ అంత స్ట్రాంగ్గా ఉండం మనం. అంటే మనం చూస్తే ఎలా ఉంటాం చెప్పండి? వాళ్ళ దృష్టికి చేతులు బక్కగా, ఎంత పొట్ట, సైనికులు ఎంత పొట్ట, ఎంత బలంగా ఉంటామో. ఆడ మనం చూస్తేనే కూడా ఎంత నాకు అర్థమైపోద్ది ఆడికి. ఎంత పొట్ట, నల్లేని పొట్ట, బట్ట చెప్పండి, ఇది ఇవన్నీ ఆ ఫిగర్కి మనం ఆత్మీయంగా సూట్ అవుతాం చెప్పండి. ఆత్మీయంగా బలంగా ఉండండి, అప్పుడు వాడిని మీరు చెప్పండి ఎదిరించారు.